అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాకు రోజు డైలీ డైలీ రొటీనే ఉంటుందండి నా ఛానల్లో. అంతకుమించి మన ఆడవాళ్ళం ఎక్కడికి వెళ్తామండి? రోజు కొత్త కొత్త వీడియోలు చూపించలేం కదండి. వెళ్తే మటుకి కంపల్సరీగా నేను చూపిస్తుంటాను. నేను ఎక్కడికైనా వెళ్తే నా ఛానల్లో మటుకి కంపల్సరీగా డైలీ రొటీనేనండి. పాలు పెడదామని గిన్నె ఇట్లా గిన్నె మనం ఒకసారి నీళ్ళతో ఇట్లా కడిగి పాలు మరిగించుకున్నాం అనుకోండి, పాలు అడుగున అడుగంటకుండా గిన్నె మనం క్లీన్ చేసుకున్నప్పుడు కూడా ఈజీగా పోద్ది. ఒకసారి కడగాలి గిన్నె, నీళ్ళు పోసి కడిగి అప్పుడు పాలు పోసుకోవాలి. పాలు పెట్టి కాచుకున్నాం అనుకోండి, గిన్నె అంతా కింద కూడా ఈ అడుగునంతా నీట్గా ఉంటుంది పాలు మరిగినా కూడా. ఇదిగోండి కొంచెం అన్నం అయితే వండుతున్నానండి. కొంచెం పులిహోర కలుపుదామని. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి పిండులు లేవండి, ఇడ్లీ పిండి లేదు, దోశ పిండి లేదు. అందుకని కొంచెం పులిహోర కలిపేద్దాం బ్రేక్ఫాస్ట్ కానీ చేస్తున్నానండి. ఈరోజు అన్ని పిండి, ఇడ్లీ పిండి, దోశ పిండి గ్రైండ్లో వేయాలండి, గ్రైండ్ చేయాలి. చూసారండి, ఇప్పుడు 8:30 అవ్వస్తుందండి. ఎంత ఎండ వచ్చేసిందో. ఎండ అంటే అలా మనం చూడని కూడా చూడలేకపోతున్నాం ఎండని, అట్లా ఉందండి ఎండ. ఇదిగోండి గుమ్మాలంతా మాప్ పెట్టేసి ముగ్గులు వేసేసాను. ఇదిగోండి ఈ గుమ్మం తూర్పు వైపు గుమ్మం అండి. ఇటు అటు కూడా, ఇటు అటు పడమట వైపు రెండు వైపులా నేను రోజు మాప్ పెట్టి ముగ్గులు వేసుకుంటానండి. ఇప్పుడు ఉదయం 8:30 అయిందని చెప్పాను కదండి. నేను ఉదయం నానబోసేస్తానండి ఇడ్లీ కన్నా దోశ పిండికి. ఎందుకంటే మనం మధ్యాహ్నంలోపు పని అయ్యేలోపు వాటిని కూడా రుబ్బేసుకున్నాం అనుకోండి, ఒక పెద్ద పని అయిపోద్ది. సాయంకాలం మళ్ళీ పెట్టుకోకుండా నైట్ ఇంకా లేట్ అయిపోద్దండి రుబ్బుకోవాలంటే. అందుకే నేను ఇలా ఉదయం పూటే నానబోసేస్తా, లేకపోతే.
నేనేం మీకు కొలత చూపించట్లేదండి, అంతకుముందు మన ఛానల్లో నేను చూపించాను, చెప్తున్నాను. నేను ఏ టయానికి నానబోస్తున్నానో చెప్తున్నాను. ఇట్లా చేసామనుకోండి మధ్యాహ్నానికి మన పనులన్నీ పూర్తయిపోతాయి. ఉదయమే నానబెట్టేస్తే. ఇదిగోండి నానబెట్టేసాను. ఈ దోశ పిండికి ఈ మినపగుళ్ళు ఒక 2-3 సార్లు మనం వాష్ చేసి నీళ్ళు పోసి పెట్టుకోవాలండి. అట్లాగే నీళ్ళు పోసేయకూడదు. దోసపిండికి ఈ రేషన్ బియ్యం అట్లా వేసుకుంటూ ఉంటాం కదా, అందులో పెంకు పురుగులు అవి ఉంటాయి. అవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్ పోసుకుని పెట్టుకోవడమే. ఇదేమో మినపగుళ్ళు ఏమో తెల్లగా పౌడర్ లాగా వస్తుంటుందండి వాటర్లో, ఎంత పోయిందా కడుక్కొని శుభ్రంగా వాటర్ పోసి పెట్టుకోవాలి. ఇదిగోండి కొంచెం దోసపిండిలో మెంతులు కొంచెం వేస్తున్నా, కొన్ని పక్కన పెట్టేస్తే కొంచెం 11, 12ంటికల్లా నానిపోతాయండి, రుబ్బేసేయచ్చు. ఇదిగోండి పులిహోర కలిపేస్తున్నా. ఇట్లా అన్నం వేడి తీయంగానే మనం తాలింపేసేసి ఒక్కసారి అన్నీ వేసి అప్పుడు చల్లారబెట్టి నిమ్మకాయ పిండేస్తే సరిపోద్దండి. దీని అన్నాన్ని చల్లారబెట్టి తాలింపేసి ఇన్ని చేయవసరం లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ కలిపేస్తాను. ఈ తాలింపులో పసుపు వేసి తాలింపు ఒకసారి వేసి పెట్టేస్తానండి. కొంచెం చల్లారంగా నిమ్మకాయ పిండేస్తాను. అంత ప్రాసెస్ మనం చేయవసరం లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసుకుంటే మెతుకు మెతుకు అంటుకోకుండా ఉంటుంది కలిపేటప్పుడు. చాలా కొంచెం మళ్ళీ తాలింపు పెడతాం కదండి. ఇట్లా పెట్టేసుకొని తాలింపు వేసేసుకుందాం. అన్నీ వన్ బై వన్ వేసేస్తున్నా. పోపు దినుసులు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి పులిహోరలో.
కొంచెం ఎండుమిరపకాయలు ఇట్లా గిల్లేసాం అనుకోండి, స్పైసీ బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నా బాగుంటుందండి. పులిహోరలో పచ్చిమిరపకాయలు వేసుకున్నా స్పైసీ ఎక్కువ ఉంటుంది. అన్నీ వేసేయడమే, ఒకదాని వెనకాల ఒకటి వేసేయడమే. కొంచెం పల్లీలు, ఇవన్నీ వేగాక కొంచెం కొన్ని కొన్ని జీడిపప్పులు కొన్ని వేసుకుంటే అన్నీ వేగాక వేయాలండి, లేకపోతే మాడిపోతాయి. జీడిపప్పు ఊరికే మాడిపోద్ది. ఇవన్నీ ఆగాలి. కొన్ని కొంచెం పసుపు, ఎంత అన్నం చాలా తక్కువ ఉంది కదండి, అందుకని లైట్గా వేస్తాను. పులిహోర చేయడానికి పసుపు నూనెలో వేసుకుంటేనే బాగుంటుందండి. రైస్ అంతా మెరుస్తున్నట్టు కనపడిద్ది, తినే వాళ్ళకు కూడా తినాలనిపించింది. ఇట్లా కలిపేసుకున్నాం అనుకో, ఇలా చల్లారిపోద్ది, నిమ్మకాయ పిండి వేసుకోవచ్చు.
ఈలోపు మనం తీసాం కదండి ఈ డబ్బాలు అవన్నీను. ఇవన్నీ ఎక్కడ సర్దేసుకుంటే తొందరగా పని అయిపోతుంది. ఇవన్నీ ఎక్కడ తీసాం అక్కడ పెట్టేద్దాం. ఇప్పుడు తీసి నేను ఇప్పుడు పెట్టేస్తే తొందరగా పని అయిపోతుంది. ఓయ్ వద్దు వద్దు, పడతాను, ఓ పక్క పడతా.
ఏయ్, లేకు, లేకు, లేకు. అవసరం లేకు.
అమ్మో మా వారు చూసారా నాకు ఎంత హెల్ప్ చేస్తున్నారో.
వీడియో తీసేయండి కొంచెం.
అప్పుడప్పుడు చేయించాలండి, వాళ్ళ కోసమేగా అవన్నీ చేసింది. మనం చేయిస్తూ ఉండాలి, అప్పుడప్పుడు హెల్ప్ తీసుకోవాలి.
వీడియో తీసేయండి. నువ్వు చేసే పని ఏం చేస్తావు నువ్వు?
చూసారా అక్కడ పెట్టించాను. ఇంట్లో ఏమన్నా హెల్ప్ తీసుకుంటానండి, తీసుకోపోతే ఎలా అండి, మనం చేయలేం, అన్ని పనులు చేయలేం.
పని చేయించు బాగా.
దీపావళి రోజు పండగని రవ్వ లడ్డూలు చేశానండి. నేను ఎలా చేశానో మా ఛానల్లో షార్ట్ వీడియో పెట్టా చూడండి. ఏం లేదండి, రవ్వ ఎంత వేసామో పంచదార కూడా అంతే వేసుకొని ఇంక పైన అన్నీ మన ఇష్టం అండి. రవ్వ మన నేతిలో వేపుకొని శుభ్రంగా జీడిపప్పు రవ్వ నెయ్యి వేసి వేపుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్ వస్తాయి రవ్వ లడ్డూలు. షార్ట్ వీడియోలో ఉంది చూడండి. మేము పెద్దగా స్వీట్లు తినాలండి, పిల్లల కోసం అని చేశాను నేను, పిల్లలకు పంపించాలని చేశాను. ఎక్కువ స్వీట్లు తినమండి మేము. స్టవ్ క్లీన్ చేసేసాను. కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసానండి. గిన్నెలు కడిగి అంతా షింక్ అంతా క్లీన్ చేసేసాను. నేను షింక్ కడిగేటప్పుడు ఈ ట్యాపులు కూడా పీస్ పెట్టి లిక్విడ్ వేసి బాగా కడుగుతానండి. చూడండి ఎలా ఉన్నాయో నీట్గా ట్యాపులు.
ఇది చూసారా, బ్లౌజులు వాష్ చేసుకొని ఇట్లా నీడ పట్టునే ఆరేసుకున్నాం అనుకోండి, బ్లౌజులు తొందరగా కలర్ పోకుండా ఎక్కువ కాలం ఉంటాయి. అసలు నేను బయటే వేయనండి బ్లౌజులు. ఈరోజు ఆరిపోతే రేపు ఆరుతాయి, అంత మన కంగారు ఏమి ఉండదు కదండి.
ఇదిగోండి, ఈరోజు దోసకాయ టమాటా కర్రీ చేయాలండి. 2 పచ్చిమిరకాయలు, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, దోసకాయ కర్రీ వండాలండి. ముందు కుక్కర్ పెట్టి కుక్కర్ పని అయినాక అప్పుడు చేస్తానండి. ఏదైనా మీకు ఏదైనా వాయిస్ చెప్తుంటే ఆ కుక్కర్ సౌండ్లో డిస్టర్బెన్స్గా ఉంటుంది.
ఆధారాలు ఉంటే చూపాలంటూ డిప్యూటీ సీఎం డికే శివకుమార్ సవాల్ చేశారు.
గింజలు తీసేద్దాం. దోసకాయలో గింజలు తీసేయాలి, గింజలు తీసి వండుకోవాలి. దోసకాయ ముక్కలు సన్నగా కోసుకున్నాం అనుకోండి బాగుంటుంది, కర్రీ బాగుంటుంది.
ఇవాళ గోవాలో
చాలామంది దోసకాయ ముక్కలు చాలా లావు లావు కోసుకొని వండుకుంటారు, ఎందుకనో మాకు ఇష్టం ఉండదు అట్లాగా.
నిజానికి ఇవాళ అయినప్పటికీ మధ్యాహ్నం సమయంలో.
ఇట్లా కోస్తే సన్నగా కోస్తే తొందరగా మగ్గిపోతాయి కూడా.
TV9.
కరివేపాకు మనం కూరలో ఏరి పడేయకుండా ఉండాలంటే ఉల్లిపాయతో పాటు సన్నగా తరిగేసాం అనుకోండి, పడేయకుండా శుభ్రంగా తింటారు. సన్నగా కట్ చేసేస్తే కూరలో కలిసిపోద్దండి. దోసకాయ ముక్కలు మగ్గిపోయినాయండి. టమాటాలు చూసారా, ఇలా ఎప్పుడు ఇలా బారుగానే కోసుకోవాలి, తొందరగా మగ్గిపోతాయి కూరలో. అన్నీ ఒక్కసారి వేసేస్తే కొంచెం సేపు ఆగాక కొంచెం వాటర్ పోయొచ్చు. కొంచెం ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడతాయండి, దోసకాయ కదా పులుపు కదా.
కొంచెం మగ్గాక వాటర్ పోసుకోవాలి. ఇవ్వండి కర్రీ వండే గ్యాప్లో దోశ పిండి, ఇడ్లీ పిండి పొద్దున్న నానబెట్టాను కదండి పొద్దుట, ఇప్పుడు వేసేస్తున్నాను. ఈరోజు గ్రైండర్లో వేయట్లేదండి, మిక్సీలో వేస్తున్నాను. కొంచెం పని మీద బయటికి వెళ్ళాలి. అది మిక్సీలో వేసేసి పిండిలు ఒక గంట 2 గంటలు మనం బయట వదిలేసి తర్వాత మిక్సీలో అది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి సరిపోద్దండి. కొంతమంది అంటే మేము అలా తినలేండి, నైట్ అంతా పెట్టుకుంటారు, తెల్లవార్లకి నా పిండిని ఫర్మెంట్ చేసుకొని అప్పుడు వేసుకుంటారు. అంత పులిస్తే మేము తినలేమండి, అందుకే ఇలా చేసుకుంటాం. ఒక గంట 2 గంటల నుంచి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వాటర్ పోస్తే దోసకాయ ముక్కలు ఇంకొంచెం బాగా ఉడుకుతాయి.
ఇదిగోండి దోసకాయ టమాటా కర్రీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇది ఇడ్లీ పిండి. ఇడ్లీ పిండి రెడీ అయిపోయింది. ఇంకా దోశ పిండి వేయాలండి. చూసారండి, ఇప్పుడు దాకా ఎంత ఎండ ఉందో, వర్షం ఫుల్ వర్షం పడుతుందండి మాకు. ఇదిగోండి దోశ పిండి, ఇడ్లీ పిండి అయిపోయిందండి. ఇప్పుడు 1:30 అయిందండి. ఒక 3 దాకా 4 దాకా ఇట్లా బయటే ఉంచుతాం, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. మాకు నైట్ అంతా ఉండాలని రూల్ ఏం లేదండి, ఎప్పుడైతే అప్పుడు చేసేసుకోవడం. చూసారు కదండి, 1:30 అలా నా పని అంతా అయిపోద్ది. నా డైలీ రొటీన్ ఇదేనండి రోజు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.